రాష్ట్రంలో చూస్తా ఉంటే అధోగతిలో ముందుకు పోతున్నాం. ఇప్పుడే ఒక ఇది పెట్టారు, రాష్ట్ర సంపదన ఎంతైతే వస్తుందంటే మనకు GSDP అంటాం, అంత అప్పు చేసేసాడు. 13 లక్షల కోట్ల రూపాయల అప్పు. కొంతమంది అప్పర్ క్యాస్ట్లు కావాలంటే వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతారు, వేరే దేశాలకు వెళ్ళిపోతారు. ఇక్కడ ఉండేది బడుగు బలహీన వర్గాలే ఇక్కడ ఉంటారు. మీ రక్తాన్ని తాగుతారు రేపటి నుంచి పన్నుల రూపేణా. జగన్మోహన్ రెడ్డి అప్పు తీరుస్తాడా? మీ పేరుతో అప్పు తెచ్చారు, రాష్ట్రం పేరుతో అప్పు తెచ్చారు. ఈ అప్పు తిరిగి కట్టాల్సింది మనమే కట్టాలి. ఈ విషయం మీరంతా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో 13 లక్షల కోట్లలో సగం అంటే 6.5 లక్షల కోట్లు వెనుకబడిన వర్గాలే కట్టాలి తమ్ముళ్ళు. 50% జనాభా కాబట్టి మీకు న్యాయం చేయలా. 50% అప్పు మీ నెత్తినేశాడు. అదే 6.5 లక్షల కోట్లు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైనా మాట్లాడితే ఇంకా వాళ్ళ మీద కేసులే కేసులు. ఇక్కడ ఉన్నారు, అచ్చెన్నాయుడితో బోణీ చేశారు ఆ రోజు. ఫస్ట్ ఆయన్నే అరెస్ట్ చేసేశారు. అక్కడి నుంచి అందరినీ ఉండే వాళ్ళందరినీ ఎవరన్నా ఉన్నారంటే అందరి మీద కేసులు. అంటే హోదాను బట్టి కేసులు పెంచారు. కడాన కాళహస్తిలో మునిరాజమ్మ పాపం ఒక కొట్టు పెట్టుకునుంది. లోకేష్ వస్తే అక్కడ పోతా ఉంటే ఆ కొట్లో స్వాగతం పలికింది ఆవిడ చేసిన పాపం. పడ్డాడు బియ్యపు రెడ్డి నెక్స్ట్ డే ఆవిడ షాప్ మీద. ఆ అమ్మాయి నిలబడింది, నా ప్రాణం పోయినా సరే నేను రాజీ పడను, గట్టిగా పోరాడతాను, ఒక ఆడబిడ్డ అయినా సరే గట్టిగా ఉంది ఆ మునిరాజమ్మ గారు, ఒక రజక కులానికి సంబంధించిన మహిళ. ఆ మహిళ నీతి నిజాయితీకి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. అది నీతి. నీతి మాలిన వ్యక్తులు మీరు. నేను అడుగుతున్నా, నిన్నే 38 మందిని ఎమ్మెల్యేలు మార్చాడంట. మార్చాడు చూసారా తమ్ముళ్ళు ఎట్ట మార్చాడో? ట్రాన్స్ఫర్లు చేశాడు. ఈ ఎమ్మెల్యే ఇక్కడి నుంచి ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి ట్రాన్స్ఫర్, ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకు ట్రాన్స్ఫర్ అని అంటే మన ఇంట్లో చెత్త ఇక్కడ ఉండకూడదు కానీ పక్కన ఇంట్లో వేసేయాల. ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కావడంలా. మంత్రుల్ని ట్రాన్స్ఫర్ చేసేసాడు. ఈరోజు 38 మందిలో 25 మంది ఎవరున్నారంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీస్. బియ్యపు రెడ్డిని మార్చలేదే కాళహస్తిలో.
నీ పెద్దిరెడ్డిని మార్చవే, నీ ద్వారంపూడిని మార్చవే. వాళ్ళు మాత్రం మార్చే ధైర్యం నీకు లేదు. అంటే వీళ్ళు చులకన కాబట్టి కడాన బట్టలు ఇప్పిన తను కూడా పాపం ఎక్కడ పోయాడో మనకైతే అర్థం కాల. మళ్ళా సమర్థించుకునే పరిస్థితికి వచ్చారు. అంటే నేను ఎందుకంటున్నానంటే ఒక నాయకుడిని తయారు చేయడం చాలా కష్టం. ఆ నాయకుడిని దీర్ఘకాలికంలో సమాజానికి ఉపయోగపడడానికి తయారు చేయడం అనేది రాజకీయ పార్టీల బాధ్యత. నేను గర్వపడుతున్నా, ఈ కొండే రామకృష్ణ గారు 42 ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీలో పాలిట్ బ్యూరోలో ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ ఇచ్చిన గౌరవం. ఇక్కడుండి అచ్చెన్నాయుడు గారి అన్న ఎర్రమనాయుడు గారు కేంద్రంలో మంత్రి పదవి ఇస్తే ఒకే కేబినెట్ మినిస్టర్ కింద ఎర్రమనాయుడు గారికి ఇచ్చామంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ. వేదిక పైనుండే ప్రతి ఒక్కరిని ఆలోచించండి, వారి యొక్క అనుభవాన్ని గుర్తు చేసుకుని ఎక్కడికక్కడ ఒక కృష్ణప్ప కావచ్చు, ఒక ప్రభాకర్ కావచ్చు, లేకపోతే రవీంద్ర కావచ్చు, పీతాని కానీ, కాలువ కానీ, పార్థసారథి కానీ, సత్యనారాయణమూర్తి, అందరినీ మీరు చూడండి ఎవరినైనా సరే. మనం ఇవన్నీ చేస్తామంటే ఇప్పుడు వీళ్ళందరిపైన అచ్చెన్న పైన అరెస్టు, కొల్లు రవీంద్ర ఎవరినో చంపితే, ఎవడో ఎవరినో చంపితే కొల్లు రవీంద్ర జైలుకు. ఏంటి అరాచకం? ఇంకో పక్క కోన రవి, యనమల అయ్యన్న, కళా వెంకట్రావు, బండారు పాపం ఆయన ఇంటికి రాత్రులు పోతే వీరోచితంగా పోరాడాడు. పోరాడి కడాన ఎవరైతే తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళ కోర్టు మెట్లెక్కిచ్చే పరిస్థితికి వచ్చాడు. శభాష్. ఆ విధంగా ప్రతి ఒక్క బీసీ తయారు కావాలి, అప్పుడే వీళ్ళు భయపడే పరిస్థితి వస్తుంది. అంటే ఈరోజు మనం చూస్తే కొన్ని వేల కేసులు పెట్టారు బీసీల మీద, 300 మందిని పొట్టన పెట్టుకున్నారు, 74 మందిని అతి దారుణంగా తెలుగుదేశం వాళ్ళని కూడా చంపేశారు. ఒక్క పల్నాడులో 18 మందిని, 16 మందిని చంపారు. కడాన పల్నాడులో చంద్రయ్య ఒకటే అడిగారు, పట్టుకొని చంపే మునుపు నువ్వు ఒక్కసారి జగన్ జిందాబాద్ అను, నిన్ను వదిలేస్తావంటే నా ప్రాణం పోయినా సరే అన్నని. అప్పుడు కూడా chandrababu జిందాబాద్ అన్నాడు.
అప్పుడే చంపేశారు. అందుకే నేను వెళ్ళినప్పుడు నా కుటుంబ సభ్యుడిని కోల్పోయాను, బాధపడ్డా, ఏమీ చేయలేకపోయా. కానీ పాడి మోసా, నా రుణం తీర్చుకోవడానికి ప్రయత్నం చేశా. ఒక నందం, అతని క్యాస్ట్ కూడా మీరు చూస్తే ఒక యాదవ కులస్తుడు చంద్రయ్య. ఇంకో పక్కన మీరు చూస్తే నందం సుబ్బయ్య, ప్రొద్దుటూరులో ఒక చేనేత కార్మికుడు, ఒక లాయరు, అన్యాయం పైన ప్రశ్నించాడు, అవినీతి పైన ప్రశ్నించాడు. ఎవరా వ్యక్తి? ఇప్పుడు ఎమ్మెల్యే. మార్చలేదే నీ ప్రొద్దుటూరు ఎమ్మెల్యేని మార్చలేదే. ఎందుకు మార్చలేదు? మార్చలేవు. కడమోళ్ళు అయితే మారుస్తావు నువ్వు. అంటే దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవాలి, సామాజిక న్యాయం అనేది రెడ్లు కూడా ఎవరూ బాగుపడలేదు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నలుగురు రెడ్లే బాగుపడ్డారు. ఆ నలుగురు రెడ్ల్లో number 1 Peddireddy, number 2 Vijayasai Reddy, number 3 Sajjal Reddy, number 4 Subbareddy. నలుగురు బాగుపడితే రాష్ట్రం అంతా రెడ్లంతా బాగుపడిపోయారని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు రెడ్డీస్ అంతా కూడా నష్టపోయారు. రైతు అనే రెడ్డి తిరిగి రైతు, అన్ని కులాల్లో రైతులు ఉంటారు, అందరూ పోయారు. కాంట్రాక్టర్లు ఉంటారు, వాళ్ళు పోయారు. ఇండస్ట్రీ ఉంటారు, వాళ్ళు పోయారు. ఒకటిగా వ్యాపారస్తులు పోయారు. అంటే ఈ యొక్క తిక్క సమాచారంతో మొత్తం నష్టపోయే పరిస్థితికి వచ్చారు. చాలా బాధాకరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఎందుకు బీసీ రక్షణ చట్టాన్ని సూపర్ 6లో పెట్టామంటే, రేపు రాబోయే రోజుల్లో నా బీసీ జోలుకి ఎవడైనా వస్తే ఆ రోజే అతన్ని ఫినిష్ చేసే పరిస్థితి రావాలి. ఒక నమ్మకాన్ని మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక రక్షణ కవచాన్ని మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు బీసీ రక్షణ చట్టాన్ని తీసుకొచ్చాం. ఈరోజు నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. 54 సాధికార కమిటీలు వేశాం. 129, 130 కులాలున్నాయి. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అధ్యయనం చేయండి. 42 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ జెండా మోశారు. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక ఈ వెనుకబడిన వర్గాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఇంతవరకు మనం చాలా కార్యక్రమాలు చేశాం, కానీ ఈరోజు ఒకటే హామీ ఇస్తున్నా, 42 ఏళ్లు మీరు చేసిన పనులకి ఇప్పుడు చేసిందే కాకుండా మళ్ళీ మీ రుణం రాబోయే 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ తీర్చుకుంటుంది. దానికి కార్యాచరణ ప్రణాళిక తయారు చేద్దాం. చదువు విషయంలో మీరు చూడండి, విదేశ విద్య కానీ, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, ఇవన్నీ మనం పెడితే అవన్నీ తీసేసే పరిస్థితికి వచ్చారు. స్టడీ సెంటర్ కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు.